Welcome to mass TV. అన్యాక్రాంతమైన సిబిసిఎన్సి ఆస్తులను పరిరక్షించేందుకు ఉద్యమం చేపట్టాలని ఐలో బెనర్ చర్చ్ పాస్టర్ దీపకుమార్ రాజు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ సిబిసిఎన్సి ఆస్తుల పరిరక్షణ కోసం చర్చిల ఫాదర్లు ఆందోళన చేపట్టారు. చర్చి ఫాదర్లను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు చర్చి ఫాదర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. సిబిసిఎస్సి లోనికి వెళ్లేందుకు ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విలువైన సిబిసిఎస్సి ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు దారతత్వం చేస్తున్నారన్నారు. ఆస్తుల పరిరక్షణ కోసం ఉద్యమం చేపడతామని తెలిపారు. త్వరలోనే కార్యాచరణ రూపొందించి సిబిసిఎల్సి ఆస్తుల పరిరక్షణకు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామన్నారు.
కుమార్, దురాక్రమదారుడు సతీష్ కుమార్, దురాక్రమదారుడు సతీష్ కుమార్, ద్వారంపూడి చర్యలు, ద్వారంపూడి చర్యలు.
Okay sir, okay. గత ప్రభుత్వంలో మీరే చెప్పారు, ఈ రోజు మీడియా వాళ్ళందరూ మీరే సాక్ష్యం. ఆ రోజు మేము ఇక్కడికి ఇంజంక్షన్ తో వచ్చాం. మాకు ఇంజంక్షన్ ఉన్నప్పటికీ మరి దౌర్జన్యంగా ఈ రోజు ఇక్కడ అక్కడ ఈ రోజు ఆ రోజు ఈ కట్టడం కట్టడం జరిగింది. ఆ రోజు దీన్ని అడ్డగించడానికి మేము వస్తే పోలీసు వారు మమ్మల్ని ఆ రోజు నిర్బంధించారు. పోలీసు వారితో మమ్మల్ని నిర్బంధించినట్టు చేశారు. అంతేకాదు మరి బాధితులైన మా మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి ఈ చుట్టుపక్కల 25 కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని సంతకాలు పెట్టడానికి ఎంఆర్ఓ ఆఫీసులు పంపించారు. ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆ రోజు వాళ్ళ కొమ్ము కాసి మమ్మల్ని దాని యొక్క యజమానులైన మమ్మల్ని ఈ ప్రాంతానికి రాకుండా ఒక్కరోజు కూడా రాకుండా రెస్ట్రిక్ట్ చేశారు. మరి అదంతా మీడియా వాళ్ళు కూడా తెలుసు. మరి ఈ రోజు కల్వరి సతీష్ కుమార్ దీని మీద తప్పుడు ఆర్డర్ ఒకటి తీసుకొచ్చాడు. ఏమనంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఒక డోర్ నెంబర్ వేసి నేను ఇంజక్షన్ ఉన్న ఆర్డర్ ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో అక్కడ రావట్లేదు, నేను వేరే చోట చేసుకుంటున్నాను, పద్మనాభ ఫంక్షన్ హాల్లో నేను చేసుకుంటున్నాను, ఇంజంక్షన్ ఉన్న ప్లేస్ కి లేకపోతే సిబిసిఎన్సీ వాళ్ళు అని వాడకుండా ఆ రెండు గ్రూపులకు ఏదైతే ఇక్కడ కొట్టుకున్నారో వాళ్ళని బట్టి పోలీసులు లోపలికి వస్తున్నారు, పోలీసులు లోపలికి రాకూడదు, అసలు మేము ఆ సూట్ దానిలో నేను కట్టలేదు అని ఆయన తప్పుడు స్టేట్మెంట్ ఒక రకంగా దేవుని బోధకుడిగా లేకపోతే దేవుని సువార్త ప్రకటించేవాడిగా అంత తప్పుడు స్టేట్మెంట్ ఈరోజు కోర్టుకు ఆయన ఇచ్చాడు. కోర్టుకు సబ్మిట్ చేశాడు. ఏమనంటే ఇక్కడ కాదు నేను పెట్టేదని సబ్మిట్ చేశాడు. ఈ రోజు మాలో ఉన్న ఇంకొక వర్గం వారు దాన్ని కూడా డిస్మిస్ చేశారు. ఈ రోజు పోలీసు వారిని మేము ఏమడుగుతున్నాం అంటే మేము దాంట్లో ఇంజక్షన్ హోల్డర్స్, దాని వాళ్ళ యజమానులు ఉన్న మేము దానిలోకి వెళ్ళటానికి మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు అని వాళ్ళని అడుగుతుంటే మీరు ఏదైనా ఆర్డర్ ఉంది, మాకెందుకు ఆర్డర్, ఇంజక్షన్ హోల్డర్స్ మాకెందుకు, పోనీ అతన్ని ఏమైనా ఉందా మమ్మల్ని ఆపుతున్నారు, అతనికి ఏమైనా ఉంటే అతను తీసుకురమ్మనండి అని మేము అడుగుతున్నాం. అతని దగ్గర ఏమీ లేదు, ఈ రోజు అతనికి రాలేదు. మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ కాకినాడ పరిసర ప్రాంతం ప్రజలు ఒక రకం తిరుగుబాటు చేయాలి. మరి ఈ ప్రాంతంలో కులమతాలకి భేదం లేకుండా విద్యను అందించిన స్కూల్ అయితే అది 150 సంవత్సరాల స్కూల్ అయితే దాన్ని మొత్తం కలప మొత్తం లేపేశారు. దానికి దానిలో ఉన్న రత్నకుమార్ను, అతను రత్నకుమార్ని నియామకం చేశారని చెప్పుకున్న యాకోబును దానికి బాధితులుగా చేశారు. కానీ కోర్టుకి డైరెక్ట్ గా ఇచ్చాడు నేనే ఇక్కడ ఉన్నానని.
మరి సతీష్ కుమార్ని కూడా దాంట్లో కేసు పెట్టాలి కదా. ఈ రోజు వరకు పోలీసులు సతీష్ కుమార్ పేరు ఆ కలప దొంగల్లో పెట్టలేదు. మేము ఈరోజు మీరు గమనించాలా, మీడియా వారు ప్రభుత్వానికి ప్రజలకు మీరు ఈ ప్రాంతంలో మరి అందరిని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మీరు 150 సంవత్సరాల చరిత్ర కలిగా ఈ రోజు మేము దానిలో ఇంజంక్షన్ హోల్డర్, మేము దానిలోకి వెళ్తున్నాము.
ఫైనల్ డిమాండ్ చెప్పండి.
గత ప్రభుత్వం అధికారంతో మా మీద దౌర్జన్యం చేశారు. ఇక్కడే కాదు, విశాఖపట్నంలో కూడా ఎంవివి సత్యనారాయణ అదే రకంగా మీ అందరికి తెలుసు మీడియా వాళ్ళకి ఏమండి, అదే రకంగా ఇక్కడ చూస్తే ఈయన మా మీద దౌర్జన్యం చేసే పరిస్థితి ద్వారంపూడి గారు చేశారు. ఈ రోజు మాకు ఇంజక్షన్ హోల్డర్ మమ్మల్ని ఆపటానికి ఏ రైట్ పోలీసులకు లేదు. మేము మా ప్రాంతంలో మేము వెళ్తున్నాము, మీరు ఏమైనా ఉంటే అతను తెచ్చుకోమనాలి. మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం పోలీసులకి ఏముందో మాకు అర్థం కావట్లేదు. ఏంటి అదేమంటే ఇక్కడ మమ్మల్ని రోడ్డు మీద నుంచోబెట్టి మీరు రోడ్డును ఆటంకపరుస్తున్నారు, మీరు శాంతి భద్రత విఘాతం కలిగిస్తున్నారు అన్నాడు. మేము లోపలికి వెళ్తే శాంతి భద్రత విఘాతం కలిగించాల్సిన అవసరం మాకేముంది? ఆలోచించండి. మీడియా వారు దీన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని మేము చూస్తున్నాం. మరి ఆ రకంగా పోలీసు వారు కూడా మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయకపోతే మరి మేము వెళ్ళి మా ప్రాంతంలోకి వెళ్ళి మేము దాన్ని సంరక్షించుకుంటాం. అవతల అతనికి ఏమైనా ఉందా మేము బయటికి వెళ్ళిపోతాం. వాస్తవంగా పోలీసు వారు చెప్తేనే మేము బయటికి వెళ్ళాం. ఒకనొక సమయంలో మేము ఇంజంక్షన్ ఉన్న డే 1 ఫస్ట్ పునాది వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము ఫైట్ చేస్తున్నాం. ఇంజంక్షన్ ఉన్నా సరే అది కట్టేశారు. మీరు
దేశానికి స్వాతంత్రం రాకమునిపే భారతదేశంలో కెనడియన్ మిషనరీస్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి సంస్థలు 150 సంవత్సరాలు ముగించుకుని దిగ్విజయంగా ముందుకు నడుస్తున్నటువంటి ఈ పరిస్థితులలో గత 6 నెలల నుంచి కాకినాడ జూబ్లీ హై స్కూల్ మరియు కాలేజీ ప్రాంగణాన్ని కల్వరి సతీష్ అనేటువంటి ఆయన లీజు తీసుకున్నాను, రెంట్ తీసుకున్నాను అని చెప్పేసి అని మమ్మల్ని అందరినీ కూడా మరి కోర్టుల ద్వారా అడ్డంగా ఉన్నాము అని చెప్పేసి అని ఆటంకపరచాలని ప్రయత్నం చేసి రిట్ పిటిషన్ 32956 ఆఫ్ 2023 సంవత్సరంలో వేసి ఒక ఆర్డర్ తెచ్చుకొని పోలీసు వారిని కాపలాగా పెట్టుకుని తన కార్యక్రమాలను ఇక్కడ జరిగిస్తూ ఉన్నాడు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుండి అవనిగడ్డ వరకు ఉన్నటువంటి జిల్లాలలో ఉన్నటువంటి 247 స్కూల్స్, 350 చర్చెస్ కలిగినటువంటి 23 ఫీల్డ్ కౌన్సిల్స్ కలిగినటువంటి ఈ సిబిసిఎన్సి సంఘంలోని సభ్యులందరూ కూడా మరి ఈ కాకినాడ వచ్చి మరి ఈ కోర్టు ఆర్డర్ కల్వరి సతీష్ తెచ్చుకున్నటువంటి రిట్ పిటిషన్ డిస్మిస్ అయినదని చెప్పేసి అని ఈ రోజు మా స్థలాన్ని మేము లోపలికి వెళ్ళాలని చే ప్రయత్నాల్లో మరి ఇక్కడ పోలీసు వారు మరి వారు ఇక్కడ ఉండి ఇది ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లము, ఈ లోపల ఉన్నటువంటి సతీష్ ని వెకేట్ చేసుకోవడానికి మీరేదైనా ఆర్డర్ ఉంటే తెచ్చుకోండి అని చెప్పేసి అని మమ్మల్ని అడ్డంకపరుస్తున్న విధానాన్ని సమాజానికి, ప్రభుత్వానికి, ప్రభుత్వాధికారులకు, పరిపాలకులకు అందరికీ కూడా తెలియజేయడానికి చాలా దుఃఖపడుతున్నాం.
ఎందుకనంటే ఎంతో మరి ఈ ప్రాంగణము సిబిసిఎన్సి బాలికల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంగణము. దానిని గిడేనమ్మ గారు మరి జూనియర్ కాలేజీగా ప్రమోట్ చేసి ఇక్కడ కాలేజీ కూడా నడిపిస్తున్నటువంటి ప్రాంగణం. అలాంటి దాంట్లో 45 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తిని కరస్పాండెంట్ గా అప్రూవ్ చేయడం అనేటువంటిది డిఈఓ గారి యొక్క ప్రథమ నేరము. ఆడపిల్లలు ఉన్నటువంటి ప్రాంగణంలో అతన్ని కరస్పాండెంట్ గా నియమించడం అనేది, అతను లోపలికి వెళ్ళి నేనే ప్రెసిడెంట్ ని, నేనే అధికారిని అని తనకు తాను చెప్పుకుంటూ సెల్ఫ్ స్టైల్ ప్రెసిడెంట్ గా యాక్ట్ చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ దానిలో భాగంగా 6,000 గజాలను కల్వరి సతీష్ గారికి 35 సంవత్సరాలు లీజు రాశారు అనేటువంటి విషయం మరి వీరేసినటువంటి రిట్ పిటిషన్ లోని అఫిడవిట్ ద్వారా మాకు తెలుసుకొని మరి మాలో ఒక వర్గం వారు ఆ రిట్ పిటిషన్ ని అప్పీల్ చేసి సస్పెండ్ చేయడం జరిగినది. దానిని బేస్ చేసుకుని మరి అంతకుముందు మాకు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు రాజకుమార్ గారు, దీపక్ గారు తదితరులు, మరి ఇక్కడ ఉన్నటువంటి బేరాజేష్ దాస్ గారు, ఏడికే జాన్ గారు తదితర పెద్దలందరూ కూడా ఇక్కడ ఉండి రాజేష్ గారు, ఇంకా పేర్లు మర్చిపోతే క్షమించండి, వీరందరూ కూడా జిల్లా కోర్టుకు వెళ్ళి ఒక సూట్ వేసి ఒక ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నప్పటికీ కూడా ఆర్డర్ ని ఖాతరు చేయక బయటికి గెంటి డబ్బులున్న సతీష్ కుమార్ ని లోపల పెట్టి మమ్మల్ని వాళ్ళ లోపలకు ప్రవేశం పన్నీయకపోయడం అతి దారుణం అని చెప్పేసి అని సమాజానికి ప్రజలకు తెలియజేయడానికి ఎంతో దుఃఖిస్తున్నాం. మరి ఎంతో మంది తరతరాలుగా ఈ ప్రాంతంలో మరి చదువుకొని మరి పేద అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మరి దిగువ జాతిలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అంతేకాక జాతి కులం మత భేదం లేకుండా ఎంతో మందికి విద్యను అందించినటువంటి ఈ ప్రాంగణము, మరి ఈ ప్రాంగణంలో మరి బాలికలో కళాశాల జరుగుతున్నటువంటి ప్రాంగణంలో మరి రిలీజియస్ యాక్టివిటీస్ జరపడం అనేటువంటిది నేరం. అది జరిపితే మేమే జరుపుకోవాలా, కానీ సల్వర్ సతీష్ కుమార్ అనేటువంటి ఒక సొసైటీ, అది రిజిస్టర్డ్ సొసైటీ, అతను వచ్చి ఈ స్థలాన్ని ఆక్రమించుకొని మరి దాన్ని స్వాధీనపరచుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని సభాముఖంగా ఖండిస్తున్నాం. జై సిబిసిఎన్సి.